బొంబాయి మామ చూసినట్టే ఉందిగా మరి.
అది.
మరి ఏమనుకున్నా?
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి. మీకు నా వీడియో నచ్చితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే. అయితే నేను కార్యక్రమం అంటే చిన్నానాలు చనిపోయారని ఆ రెండు చోట్ల చూసుకొని మరుసటి రోజు అండి ఇది, అంటే ఆ చనిపోయి మట్టి అయిపోయిన మరుసటి రోజు మా అసలు చిన్నాన్న వాళ్ళ అమ్మాయి మాంగారండి, అంటే మా చెల్లి మాంగారు చనిపోతే వాళ్ళ కార్యక్రమం అనమాట. ఇంకా అక్కడికి కూడా వెళ్తున్నట్టే నేను వస్తాను అని మా మరిది గారికి చెప్తే ఇంకా ఆటో తీసాడు ఆయన. అయితే వెళ్ళే దారిలో చూడండి, పొలాలు చక్కగా దున్నేసి విత్తనాలు వేయడానికి రెడీగా ఉన్నారనమాట. అంటే ఇప్పుడు ఉడుపులు ఉడసట్లేదంటండి, జల్లేస్తున్నారంట. మరి నాకు జల్లేస్తున్నారంటే నాకు అర్థం అవ్వలేదు, మా చెల్లి చెప్తుంది. వడ్లు దూరం దూరంగా జల్లేస్తే అలాగ వచ్చేస్తున్నాయి అక్క అని, ఊడిస్తే బాగుంటుంది కదా అంటే, ఏమో అక్క ఇప్పుడు ఊడ్చట్లేదు, కొంతమంది ఊడిపెంతున్నారు కొంతమంది ఊడిపెంచట్లేదు అని అయితే చెప్తుంది. ఇంక మేమైతే బయలుదేరి అక్కడికి వెళ్ళాము. ఇక్కడ మేకలను కడుతుంది కదండి, ఇక్కడ కూర్చొని సావిట్లో. అయితే ఆ పిన్ని ఇగోండి, ఈ పిన్ని కళ్ళజోడు ఎట్టుకుంది, ఆ పిన్ని అలా ఆయన అనమాట చనిపోతాం మొన్న. ఇంకా మా ఇంకో పిన్ని, ఇల్లు నలుగురు తోటికోడళ్ళు, అందులో బ్లూ శారీ కట్టుకున్న మా పిన్ని పక్కనే రెడ్ శారీ కట్టుకొని మాట్లాడుతుంది ఆవిడ. నలుగురు అన్నదమ్ముల్లో ఒక చెల్లి అన్నమాట ఆవిడ. ఇంకా
పాపం చేసిన, సంపాదించిన, పుణ్యం చేసిన, ఏ చేసిన ఆస్తి సంపాదించిన బిడ్డలకేనా?
అంతే.
నేను నా మొగుడు ఏ జన్మలో ఏం పాపం చేశాను అయ్యా? అసలు తల్లిని మాట్లాడే మాటలు మాట్లాడు, పిల్లలు మాట్లాడే మాటలు మాట్లాడు, భార్యను మాట్లాడే మాటలు మాట్లాడు. ఒక అక్క లేదు, చెల్లి లేదు, అట్లా హింస పెట్టాడు 3 సంవత్సరాలు. ముల్లిరువయ్యా నా కొడుకు ముల్లిరువయ్యా, తెలుసుకుంటే తెలుసుకుంటాడు, నీ చిత్తమైతే తీసుకో. ముల్లిరువయ్యా ముల్లిరువయ్యా అని సావు తర్వాత తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చి హాస్పిటల్లోకి చేర్చేస్తే అమ్మాయి, ఈ అబ్బాయికి ఏమి లేవు, మొత్తం తినేసింది, లివర్ తినేసింది, కిడ్నీల్లో దెబ్బతింది, అసలు మేము చెప్పలేము, మీ అందరు సంతకాలు చేయండి చేర్చుకుంటాం అన్నారు. చేర్చుకుంటామంటే సరేనని చెప్పి అక్కడ ముందు అనలా, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసాం. గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఏం చేశారు తెలుసా? 3 రోజులు ఉన్నారు. రేత్రి 1 గంటకి పారిపోయారు. పారిపోయి నేను కళ్ళు కనపడతలా, కాళ్ళు నడవలేకపోతున్నాను. మేరీ, మేరీ కూతురు ముగ్గురు ఇద్దరు ఉన్నారు. ఆ పిల్ల ఈ పిల్ల వెనక, ఈడు ముందు. ఆ సందులో ఒకడు పరిగెత్తున్నాడంట, ఈ సందులో ఒకడు పరిగెత్తున్నాడంట, మళ్ళీ రోడ్ల అమ్మట బస్సులు అడ్డం పడుతున్నాడంట. రేత్రి 1 గంటకి ఈ పిల్ల వెనకాల పరిగె, మేరేం పరిగెత్తలేక వెనకాల వస్తున్నాడు. బ్రిడ్జి ఎక్కేసి బ్రిడ్జి మీద దూకేస్తున్నాడు. చూడు దేవుడు మా అందరూ ఉన్నాడు, పోలీసులు ఇద్దరు అక్కడ ఉన్నారంట, కబాన్లు పట్టేసి.
ఏ ఏంట్రా నువ్వు బ్రిడ్జి ఎక్కుతున్నావు ఏంట్రంటే దాక్కుంటున్నా అన్నాడు.
ఆ!
బ్రిడ్జి మీద నుంచి కిందకు దూకి నువ్వు దాక్కుంటావా, దేవుడి దగ్గరికి వెళ్తావరా యాదవా, దిగు అని దింపి గట్టిగా పట్టుకున్నారు పోలీసులు.
హ్మ్.
చెరొక చెయ్యి
వాళ్ళు ఉండటం మంచిది.
పట్టుకున్న వాళ్ళకంట మా మేరీ పిల్ల వచ్చేసారు. ఎవరా మీకు ఈ అబ్బాయి అంటే మా ఆయన అండి అంటే నా తమ్ముడు అని మేరీ చెప్పిందంట. మీ వాళ్ళకి ఎవరికైనా కబురు చేసుకొని మీ వల్ల అవదు వీడిని పట్టుకుంటాకి, మీ వాళ్ళకి కబురు చేసుకోమంటే ఫోన్ చేస్తే మా కుర్రోళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు.
హ్మ్.
తీసుకొచ్చిన కాడి నుంచి భాగ్యమ్మ ఇంట్లో పెట్టి తలుపేసాం. అయిమా నేను అయిమా వాళ్ళ ఇంట్లో ఉండే గదిలో మాకు ఏరే ప్రత్యేకం గది పెడితే వెళ్ళిపోయి మునకలు తీసుకుని, వదినా నన్ను చంపేస్తాకొస్తున్నారు పట్టుకో, నన్ను పట్టుకో నా వదినా నన్ను పట్టుకో.
హ్మ్.
అసలు అయిమాను వాటేసుకున్నా వదలటల్లా,
హ్మ్.
మళ్ళీ పెద్ద పిల్లోడిని వాటేసుకుని వదలటల్లా పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి దూరిపోయి దుప్పటి కప్పుకుంటున్నాడు.
హ్మ్.
ఇక అట్లా తెల్లవార్లు కంటి మీద నిద్ర లేదు.
హ్మ్.
నిద్ర లేకపోయేళ్ళకి ఇక బిళ్ళలేసి గాలి చేష్టలు
గాలి చేష్టాలు గాలి చేష్టాలు.
హ్మ్.
కాడ ఉండయి.
నాతో మాట్లాడుతున్న పిన్నికండి ఇద్దరు ఆడపిల్లలుని, ముగ్గురు మగపిల్లలండి. అయితే ఆ చిన్నోడు లాస్టోడు అనమాట మా తమ్ముడు. వాడి కోసమే చెప్తుందండి. మా మాట వినేవాడు కాదమ్మా, మమ్మల్ని చాలా బాధ పెట్టి ఆరోగ్యం పాడు చేసుకున్నాడు, ఆడి గురించే ప్రార్థన చేసేదాన్ని అని చెప్పి. ఇంకా తల్లి బాధ తల్లికే తెలుస్తుంది కదండి. మరి బిడ్డలు బాగుంటే ఏమనిపించదండి, బాగోలేని బిడ్డ మీదకే తల్లి మనసు లాగుతుంది. మరి అంటాం కానీ ఉంటే ఉన్నాడు లేకపోతే లేడని, కానీ ఆ బిడ్డకి ఏమైనా అయిందంటే మటుకు తల్లి మనసు ఎంత తల్లడిల్లిపోద్దో తన మాటల్లో మీకు అర్థమై ఉంటుంది. ఇంకా అలాగ నాతో కాసేపు కూర్చొని, ఇంకా నేను ఎప్పుడో వస్తాను కదండి, ఇంకా అలా కూర్చోవడానికి మాట్లాడడానికి కూడా ఉండదు. ఇంక నేను అన్ని నాలుగిళ్ళు చక్కబెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా అలా మాట్లాడింది అనమాట. మా పెద్ద తమ్ముడికి అంటే ముగ్గురు అన్నాను కదా, మా పెద్ద తమ్ముడికి మా సొంత అక్క మొన్న వచ్చింది కదా మా ఇంటికి, వాళ్ళ అమ్మాయినే ఇచ్చాము. ఇంకా అక్కడ కింద కూర్చుంది కదండి ఆ రెండు సారీ మీద చుక్కలు, వాళ్ళ అమ్మాయినేమో రెండో తమ్ముడికి ఇచ్చాము. వాళ్ళ అమ్మాయి వీళ్ళందరికన్నా పెద్ద తోటికోళ్ళండి, అందరూ దగ్గర వాళ్ళమే. ఇంకా మా పిన్ని అన్నమాట, ఇగోండి ఎల్లో సారీ. ఇంకా అక్కడి నుంచి మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడ మాట్లాడుతున్నాను.
కానీ ఏ ఊరండి?
అంత మాట అన్నావేమో మా మరిదిని?
మరి ఎలా వచ్చినట్లు లెక్కే?
ఎందుకు?
మరి ఏ ఊరు?
అబ్బో,
మా ఊర్లో ఉంటా నువ్వు, మా ఊరు సంగతి అడుగుతున్నావు నువ్వు నన్ను.
ఇది మీ ఊరండి ఇది.
ఎవరా ఇది? అప్పుడు మా పెద్దనాన్న నా ఊరు కాక ఇప్పుడు మా నాన్నోళ్ళు మా మొత్తం మా పెద్దనాన్నోళ్ళు మొత్తం ఊరు మొత్తం మా వాళ్ళే.
ఏ మా మరిది నా ఎదురుగా నువ్వు అంత మాట అన్న.
మొత్తం మీ వాళ్ళ
కట్టులో మొత్తం మా వాళ్ళే. మా వాళ్ళు కాక ఎవరు నాకు చెప్పు, ఎవరి మధ్యలో ఉన్నావు నువ్వు వచ్చి? నువ్వు ఎవరి మధ్యలో ఉన్నావు నువ్వు చెప్పు.
కడుపులు మొత్తం మా దగ్గర రావాలి.
ఎందుకు వస్తారు నీ దగ్గరికి? నువ్వు ఎవరు రాజు ఏమన్నా?
ఇక ఇది నిజమే అది అన్నది, ఎంత వచ్చి ఉన్నా కట్టుకున్నది మొత్తం మరి అల్లుడి దగ్గర రావాల్సిందే.
ఎందుకు వస్తారు అల్లుడు? ఏమన్నా రాజు అంటే ఏమన్నా ఎదురు వచ్చి
అంతా మన దగ్గర రావాలి.
అల్లుడికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వాలి కటికలో అందరూని.
బాగానే కట్టుకున్నారు. చేతిలో పనులు బట్టి చూసా, సెల్ఫ్లు అబ్బో చిన్న చిన్న సెల్ఫ్లు బాగానే
బాగుంది.
ఆ?
ఆడి కట్టు, నువ్వు కట్టు.
ఆ, నువ్వు కట్టే మరి నీకు వచ్చి పని పని పాపం.
ఆడి కట్టు, పెళ్ళం కట్టు.
మరి ఆయన లేకుండా కట్టావా నువ్వు?
ఇప్పుడు డబ్బులు నువ్వు ఇచ్చినా పని.
ఎంత అన్నా మా చెల్లి మా మరిది లేకుండా చింటూ గారు కట్టాడా?
ఇప్పుడు ఆడి పని.
మా చెల్లి బావగారు అవుతారు కదా, ఇంకా అందుకని ఆవిడైతే ఎటకారం ఆడుతుందండి వాళ్ళ బావతోటి, జోకులు వేస్తుంది. మరి నేను వదిన అవుతాను, నేను జోకులు వేయకూడదు కదా, అందుకని నేను కొంచెం కూల్గా మాట్లాడాను. సరే అక్కడి నుంచి అంటే మామూలుగా ప్రేయర్ అయిపోయిందండి అప్పటికే, మేము వెళ్ళేటప్పటికి లేట్ అయింది. సరే ఇంకా ప్రేయర్ అయిపోయింది, వర్షం వచ్చేసిందని తొందరగా ముగించేశారని చెప్తున్నారు. ఈ లోపు తమ్ముడు వచ్చి పలకరిస్తున్నాడు, ఎప్పుడు వచ్చావు అక్క అనేసి.
ఎలా ఉన్నావు?
నేను నిన్న వచ్చాను.
వచ్చా, నేను అక్కడ కొట్లమని వచ్చా, నువ్వు అప్పుడు వచ్చాక.
ఈ లోపే మా చిన్నాన్న, మా తమ్ముడు, మా మరిది గారు వాళ్ళందరూ వచ్చేసారండి. వచ్చి కూర్చున్నారు మేము వెళ్ళేటప్పటికి. ఇంకా మా తమ్ముడిని ఏదో ఒకటి మాట్లాడరా అంటే ఆడు ఎంత నవ్వునవ్వుతున్నాడనండి, ఏం మాట్లాడాలో తెలియక. మా మరిది గారు కూడా నవ్వేస్తున్నాడు.
మాటలే ఉన్నాయి నాకు. నిజంగా.
ఏంటి? అరే ఆ, ఏదో డైలాగులు చెప్పు.
అందరికి వందనాలు చెప్పు. అక్క బావ ఫోన్ చేశాడు అక్క.
ఎప్పుడు?
అప్పుడే నేను నీళ్లు కుండుతున్నా. మనం మాట్లాడుకునేటప్పుడు ఫోన్ చేశాడు.
ఆ, ఏ. ఆ? బాగున్నావు వదినా?
బాగున్నానమ్మా.
ఆ. ఏటు వెళ్ళిపోతున్నా, నిన్నే అడిగాను.
నన్నే ముఖం చూడాలంట.
ఆ, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
దాని రా లోపల.
నేను ఇప్పుడు రాలే. మా వదినండి ఇంకా వాళ్ళు కొంచెం వాళ్ళ ఏ కార్యక్రమాలు ఉంటాయి కదా అవి చేసాను, లోనికి వెళ్ళి ముఖం చూసి వస్తానమ్మా అని చెప్పేసి వెళ్ళిందండి. లోపు మేము భోజనాలు కూర్చున్నాం, ఇంకొచ్చి పలకరిస్తుంది.
బొంబాయి మామ చూసినట్టే ఉందిగా మరి.
అది
మరేమనుకున్నా, ఎక్కడన్నా తిరుగుతాడు, ఎక్కడన్నా ఉంటాడు, సావిటి కాడు ఉంటాడు, ఇంట్లో ఉంటాడు, ఉంటే పెడన ఉంటాడు, ఉంటాడు బొంబాయి మామ.
అందరూ బాగున్నారు. పర్లేదు, కొంచెం లెగుతుంది. ఆడపిల్లకి మీ నాన్న చూసినట్టు ఉంది నిన్ను అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. నాకు ఆ మాట ఎవరనంటే నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను, ఎందుకంటే మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు బొంబాయి మామ అంటారు మా నాన్ని, ఇంకా అంటే అలా పిలుస్తారు కొంతమంది, అంటే బొంబాయి అయినా అన్నట్టుగా అక్కడి నుంచి వచ్చాడు కదా అని, అక్కడ జాబ్ చేసి వచ్చాడు కదా అని అలాగా పేరు పడిపోయింది. ఇంకా మేము అక్కడి నుంచి వచ్చేసామండి. వచ్చేసాక మా చిన్నాన్న చనిపోయాడని చెప్పాను కదా, ఇంకా అక్కడికి కూడా వెళ్ళి కాసేపు కూర్చొని పలకరిందాము, వాళ్ళతో మాట్లాడదాం అని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళేలోపు మా రెండో చెల్లి విజయవాడ తను వెళ్ళిపోయింది. ఇంకా లాస్ట్ చెల్లి కూడా వెళ్ళిపోయిందండి, నలుగురిలో లాస్ట్ది. ఇంకా మా మూడో చెల్లిని పెద్ద చెల్లి ఉంటే ఇంకా వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఆ రోజు కూడా పనికి వెళ్ళాడండి మా చిన్నాన్న.
కొబ్బరికాయలు దించుతాడండి. ఆ రోజు కూడా పనికి వెళ్ళాడంట. కాకపోతే మరి బాగా ఎండ కాసింది కదా, ఇంకా ఎండ దెబ్బ. తర్వాత కొంచెం ఏదన్నా అంటే డ్రింక్ చేస్తాడులేండి, దాని మూలాని ఏదన్నా ప్రాబ్లం వస్తే ఇంట్లో తొందరగా చెప్పడు. అలాగే ఏమన్నా మరి ఏమైందో ఇంకా చనిపోయాడు. దానికోసం వాళ్ళు ఏంటంటే అస్సలు అలా చనిపోతాడు అనుకోలేదని బాధపడుతున్నారు. తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకన్నా తల్లిదండ్రులు లేని వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ. ఉన్నంతసేపు నిజంగా ఆ బాధ ఏంటి అన్నది ఎవరికి ఆ ఫీల్ రాదు. కానీ ఎప్పుడైతే వాళ్ళు మనకు దూరం అవుతామో ఇంకా అసలు మనం తట్టుకోలేమండి, అంత అలా ఉంటుంది పరిస్థితి. ఉన్నావు ఏంటి, ఏడ్చి ఏం సాధించావు చెప్పు. ఒక్కరోజు కూడా చేయించుకోకుండా వెళ్ళిపోయాడు అక్క అని చెప్పేసి. నిజంగా అలాంటి మరణం రావడం కూడా ఎంతో అదృష్టం ఉన్న వాళ్ళకే వస్తుందండి. నిజంగా మా చిన్నాన్న అయితే చాలా అదృష్టవంతుడు. అలాగా ఒక్కరితో కూడా చేయించుకోకుండా వెళ్ళడం అన్నది చాలా గ్రేట్. ఈ లోపు మా అత్త వచ్చిందండి. చూడండి, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా?
చెప్పాలి మేనకోళ్ళని.
మా అత్త రాని.
లైట్ వస్తుంది ఏంట్రా?
కాదే, చిన్న మేనకోడలు నేను. మా అక్క నాకన్నా పెద్దది, చిన్నపిల్లలాగా అంటున్నట్టుంది ఇది. మా అక్క నాకన్నా 11 సంవత్సరాలు పెద్దదే. ఇదిగోండి మా అత్త అండి, మా చిన్న అత్త అండి. చూడవే, మా వాళ్ళకి హాయ్ చెప్పు. మా చిన్న అత్త.
మనం కనపడతాం వాళ్ళకి.
కనబడతాం. ఎంత పిచ్చిదాను కూడా ఉన్నారా ఈ లోకంలో? మనం కనబడతాం అమ్మ వాళ్ళకి అంటున్నాం. కనబడతావు, నువ్వు అందరికి కనబడతావు. కటికలో ఆడపడుచు నువ్వు అని చెప్తాను. నేను ఆడపడుచునేలే.
ఇప్పుడు తునిలో ఉండ వాళ్ళకా?
అందరికీ, ప్రపంచం అంతా.
అందరికి కనపడతావా? బాగుంది అయితే టీవీ.
తునిలో వాళ్ళకే కాదు, మొత్తం ప్రపంచం, వడ్లమన్నాడ, అన్ని చోట్ల, కనిగిరి, అన్ని చోట్ల కనబడతావు.
నువ్వు వీడియో పెట్టిన మా దాంట్లోకి వస్తారా? కనపడతారా?
అది.
ప్రార్థనకి వెళ్ళి పలారం పంచి పెట్టి, ఫోన్ చేసి, మా అబ్బాయి ఎప్పుడు వచ్చేది, పిల్లలు ఎప్పుడు వచ్చేది అన్ని పెడతారు. అవన్నీ కనపడతాయి.
అలాగే ఇంకా అందరూ అలాగే చూస్తారు, నువ్వు చూసినట్టే. చిన్న వయసేనండి. పొద్దున్న లేస్తే పొలం పనులు చేయడం, ఇంకా వచ్చి ఏదో సీరియల్ చూడడం, ప్రార్థన ఉంటే ప్రార్థనకి వెళ్ళడం, ఇదే లోకం తప్ప ఇంకేం తెలియదండి మా వాళ్ళకి. చాలామంది అలాగ ఉంటారు. ఎక్కడో కొద్ది కొద్దిగా తెలివితేటలు గల వాళ్ళు ఉంటారు, కానీ ఇలాంటి వాళ్ళు అయితే చాలామంది ఉంటారండి. మా అత్త అమాయకతనం చూసి నాకు నవ్వు వచ్చింది. ఇంకా ఈ యూట్యూబ్ కోసం కూడా తెలియని వాళ్ళు ఉన్నారు అనిపించింది. అయితే ఇంకా అంటే చిన్న వయసులోనే భర్త కోల్పోయాడండి. సంవత్సరం పిల్లోడుని, 3 నెలలు పాప అనుకుంటా, అప్పుడు చనిపోయాడు. ఇంకా అప్పటి నుంచి వాళ్ళని పెంచుకోవడం, ఇంకా అదే లోకం అయిపోయింది మా అత్తకి. ఇంకా వాళ్ళకి పెళ్ళి. తిరుగుతుంది.
ఇదిగో ఇలా రాయే, అత్తని వీడియో తీస్తున్నాను. అత్త అంటుంది, ఇలా రా ఇలా రా. అత్త అంటుంది తునిలో వాళ్ళకే కనబడుతుంది అమ్మా, అందరికీ కనబడుతుందా అని చెప్తుంది. అదే చెప్తున్నాను, అందరికి కనబడుతుంది. వాళ్ళ ఫోన్లోనే కనబడుతుందంట, వాళ్ళ ఫోన్లోనే కనబడుతుందంట, చూస్తుందంట అంతే. వెళ్ళు, వస్తానులే నడు. భోజనానికి కరువు ఏముంది చెప్పు. ఓ పక్క మేనమామ కొడుకులు, ఓ పక్క చెల్లెళ్ళు, ఓ పక్క తమ్ముళ్ళు. ఎక్కడికి వెళ్ళావు? ముద్ద తినేస్తే ఎవరు పెట్టరు నాకు? ఆ? అంతే, అది కదా మరి కావాల్సింది. నన్ను చూడలేని వాళ్ళు ఉన్నారా వడ్ల మన్నాళ్ళు? అది మా మాయ కొడుకండి, మా మాయ పెద్ద కొడుకు. అక్క మీ మరిది గారు నీ కోసం భోజనానికి వెయిట్ చేస్తున్నారు అంటే ఇంక నేను గబగబా వెళ్ళిపోయానండి. ఇంక వెళ్తా మాట్లాడేసి ఇంకా అక్కడికి వెళ్ళేసరికి మా చెల్లి ఎండ్రాయిలుని కోడిగుడ్లు కూర వండింది. మా చెల్లి ఏ కూర వండినా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వండుతుంది. ఇంక నేను మా మరిది గారు భోంచేసాం, తర్వాత మా చెల్లి చేస్తానంది. ఇంక మా వాళ్ళందరినీ చూపించాను కదండి, ఇంకా చూపిస్తాను మా చెల్లెళ్ళని, ఇంకా మిగతా తమ్ముడాళ్ళని, మా అత్తాళ్ళు, ఇంక మా వాళ్ళు అందరూ ఎలా ఉన్నారో చెప్పండి. ఈ వీడియో ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఉంటానండి, బాయ్.